శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ప్రియమైన సింహరాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శనివారం మీ జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి మలుపు రానుంది. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల జరిగే సంఘటన మీ మనసును ఆశ్చర్యపరుస్తుంది. ఇది మీరు ఊహించని రీతిలో ఉంటుంది. ఈ రోజు ఏం జరుగుతుందో, దాని ఫలితాలు మీ మీద ప్రభావం ఎలా చూపుతాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు మీకుండే లాభ నష్టాలు, జరిగే ముఖ్యమైన విషయాలు, అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తి క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మాత్రమే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశిగా ఉంటుంది. సింహరాశి వారు బలమైన హృదయంతో గౌరవం కోరుకునే స్వభావం కలిగిన వారు. దాంపత్య సంబంధాల్లోనూ వీరు ఆధిపత్యం చూపాలని అనుకుంటారు. సింహరాశి వారు ఎక్కడ ఉన్నా కూడా సింహంలాగా ఉండాలి అనుకుంటారు. ఎక్కడా కూడా ఒకళ్ళ దగ్గర తలొగ్గాలి అనుకునే మనుషులు కాదు. వీరికి ఏది సాధించాలనుకున్నా కూడా ప్రత్యేకంగా చాలా కేర్ఫుల్గా చేస్తూ ఉంటారు. వీరికి ఉండే తెలివి చాలా ప్రత్యేకమైనది. వీరికి ఉండేటువంటి తెగింపు కూడా చాలా ప్రత్యేకమైనది చెప్పాలి. ఎవరికీ లేనంత తెగింపు, ఎవరికీ లేనంత ఆలోచనలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. సింహరాశి వారేంటంటే ఎప్పుడూ కూడా తాము చేసేదే కరెక్ట్ అని భావిస్తూ ఉంటారు. కానీ తెలియకుండా వీరే చాలా సమస్యల్లో పడుతూ ఎన్నోసార్లు తాము చేసిన పనులకు ఇబ్బందులు పడుతూ కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే సింహరాశి వారు ఏం చేసినా కూడా చాలా ప్రత్యేకంగా చేసే స్వభావం కలిగిన వారు. వీరికి బంధాలు అంటే చాలా ఇష్టం. కాకపోతే ఏ బంధములైనా కూడా తామే ఆధిపత్యం చూపించాలి అనుకుంటారని ప్రత్యేకంగా చెప్పవచ్చు. అయితే ఈ యొక్క సింహరాశి వారు కానీ ఈరోజు మీ యొక్క మనసు కాస్త సున్నితంగా, భావోద్వేగంగా ఉంటుంది. జీవిత భాగస్వామి మాటలను మీరు ఎక్కువగా పరిగణ పరిగణనలోకి తీసుకుంటారు. గత కొన్ని రోజులుగా మీ యొక్క జీవిత భాగస్వామితో చిన్న చిన్న వాదనలు జరిగి ఉండవచ్చు. కానీ ఈరోజు ఆ పరిస్థితి మారబోతుంది. మీ మీకోసం వారు ఏదో ప్రత్యేకంగా చేయాలని ఆలోచనలో ఉంటారని చెప్పవచ్చు. అయితే హఠాత్తుగా జరిగేటువంటిది ఏమి ఉంది అని చూస్తే, ఈ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఈరోజు ముఖ్య సంఘటనలు ఏమిటని చూస్తే, వారు మీకోసం ఆశ్చర్యపరిచే గిఫ్ట్ లేదా సర్ప్రైజ్ ఇస్తారు. మీకోసం అనుకోని తీర్మానం తీసుకోవచ్చు. అంటే ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో లేదా కుటుంబంలో మీకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఒక తీర్మానం తీసుకుంటారు. మీకోసం వారి గౌరవాన్ని పణంగా పెట్టి ఒకరి ముందు నిలబడవచ్చు. కొందరికి ఇది పెద్ద సహాయం రూపంలో ఉంటుంది. ఆర్థికంగా లేదా భావోద్వేగ పరంగా కూడా ఉండవచ్చు. అయితే మీకు మీ యొక్క జీవిత బ- మీ యొక్క దాంపత్య సంబంధం మరింత బలపడేందుకు ఇది మరింత కారణం కాబోతుంది. మీరు వారిని కొత్త కోణంలో చూసే అవకాశం ఉంది. గతంలో అపార్థాలు తొలగి నమ్మకాలు మరింత పెరుగుతాయి. కొందరికి కుటుంబంలో శాంతిని తీసుకొస్తుంది అని చెప్పవచ్చు. అంటే ఆశ్చర్యపరిచే గిఫ్ట్ అంటే మీరు ఇప్పటి వరకు ఈ యొక్క సింహరాశి వారు ఎంతో కష్టపడి సాధిస్తూ ఉన్నప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో మీకు కాస్త ఇబ్బందులు, వ్యతిరేకాలు కలగవచ్చు. అయితే భార్యాభర్తల జీవితంలోనూ దాని యొక్క ప్రభావం ఉంది. వీరు ఆర్థికంగా నిలదొక్కుకోలేక కాస్త ఇబ్బంది పడుతున్నటువంటి తరుణం అని చెప్పవచ్చు. అయితే మీ యొక్క భర్త ఈరోజు లేదా భార్య ఈరోజు మీకు ఒక ప్రత్యేకంగా సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఇవ్వడం, మిమ్మల్ని ఎప్పటినుంచో మీరు కోరుకుంటున్నటువంటి ఒక వస్తువు రూపంలో కావచ్చు, లేదా ఒక ఏదైనా రూపంలో కావచ్చు, మీకు ప్రత్యేకంగా ఆమె అందించడం జరుగుతుంది. దానివల్ల మీరు చాలా ఆనందపడుతూ చాలా గంతులు వేసేటువంటి పరిస్థితి కూడా ఈరోజు రాబోతుంది. అయితే మీ గురించి ప్రత్యేకంగా వారు తీసుకునే నిర్ణయం అంటే సింహరాశిలో ఉన్నటువంటి కొందరు స్త్రీలకు ప్రత్యేకంగా ఉద్యోగం చేయాలని కానీ, వ్యాపారం చేయాలని కానీ చాలామందికి ఉంటుంది. అంటే సింహరాశి స్త్రీలు ఏంటంటే ఎప్పుడూ కూడా ఒకళ్ళ దగ్గర లోబడే వ్యక్తులు కాదు. ఏదైనా కానీ సొంత కష్టం మీద సాధించుకోవడమే తప్పించి ఒకళ్ళని ప్రతిసారి అడగడం అనేది వీరికి ఇష్టం ఉండదు. అయితే వీరికి ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఏదైనా బిజినెస్ చేయాలని కానీ, ఉద్యోగం చేయాలని కానీ ప్రత్యేకంగా కోరిక ఉంటుంది. ఆ కోరిక ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మీ భర్త మీ యొక్క కోరికను కాదనకుండా మీకు మిమ్మల్ని ప్రోత్సహించే అవకాశం బలంగా ఉంది. అంతేకాకుండా వీరికి ప్రత్యేకంగా మీ యొక్క గౌరవాన్ని అంటే మీ యొక్క గౌరవాన్ని కాపాడడం కోసం వారి గౌరవాన్ని కూడా పణంగా పెట్టి ముందు మీకు మీ ముందు నిలబడి మీకోసం ఖచ్చితంగా అవకాశంగా నిలబడే అవకాశం అయితే చాలా బలంగా కనపడుతుంది. అయితే కొందరికి ఇది పెద్ద సహాయ రూపంలో ఉంటుంది. అంటే మీరు సింహరాశి వారికి ఎప్పటినుంచో కొందరు భర్త అంటే మగ వ్యక్తులకి కొంత ఆర్థికంగా కలిసి కలిసిరాక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఎప్పటినుంచో అర్థం చేసుకోవట్లేదని మీరు బాధపడుతున్నటువంటి మీ యొక్క భార్య ఈరోజు ప్రత్యేకంగా తను మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకోవడమే కాక మీకు ఉన్నటువంటి ఇబ్బందులను గుర్తించి తాను ఏదో ఎప్పుడో పదో పరకో దాచుకున్నటువంటి ఆ యొక్క రూపాయిని కూడా మీకోసం పణంగా పెట్టి ఇది తీసుకొని మీరు విజయంతో ముందుకు వెళ్ళండి, ఏదైనా సమస్యలు ఉంటే తర్వాత చూసుకుందాం అంటే ఆమె దాచింది కూడా ఆమె ఏదో ప్రత్యేకంగా ఉద్యోగం చేసి దా దాచనప్పటికీ ప్రత్యేకంగా తనకు మిగిలిన వాటినే చాలా జాగ్రత్త చేసుకుంటూ భవిష్యత్తు అవసరాలకు ఉపయోగపడతాయని ఎప్పటి నుంచో పెట్టుకున్నటువంటి ఆ ధనం అనేది ఈరోజు మీకు ఇవ్వడానికి కూడా ఆమె వెనకాడకుండా మీకు సహకారంగా నిలబడుతూ మీకు ముందుకు నడిచే విధంగా ఆమె సహకారం చాలా బలంగా అందించబోతుంది. దీనివల్ల మీకు అనేకమైనటువంటి లాభాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే ఈరోజు మీ యొక్క జీవిత మీ యొక్క దాంపత్య బంధం మరింత బలపడుతుంది. అలాగే మీకు జీవిత భాగస్వామి వల్ల ఈరోజు మానసిక ఆనందం లభిస్తుంది. కొందరికి ఆర్థిక లాభం కూడా ఉంటుంది. మీ యొక్క కుటుంబంలో పాజిటివ్ వాతావరణం నెలకొంటుంది. అలాగే నష్టాలు, కొన్ని జాగ్రత్తలు కూడా పాటించవలసినటువంటి అవసరమైతే సింహరాశి వారికి ఉంది. అది ఏంటంటే, జీవిత భాగస్వామి తీసుకునే నిర్ణయం మీకు నచ్చకపోతే వాదనకు దారితీసే ప్రభావం ప్రమాదం కూడా చాలా ఎక్కువగా ఉంది. వారిని అర్థం చేసుకోకుండా నిర్లక్ష్యం చేయకండి. గర్వం లేదా అహంకారం చూపితే ఈరోజు వాతావరణం చెడిపోతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తలు వహించాలి. మీరు ఏది చేసినా కూడా వారిని అర్థం చేసుకుంటూ, ఒకవేళ మీకు నచ్చకపోతే కాస్త నిదానంగా సర్ది చెప్పాలి తప్పించి, ఒక్కసారిగా మీరు ఎదురు తిరగడం వల్ల వారికి కూడా నేను వీరి కోసం ఎంత కష్టపడుతున్నాను, కానీ వీరు మాత్రం నన్ను అర్థం చేసుకోవడం లేదు అనే ఒక ఆలోచన, ఒక బాధ అనేది మళ్ళీ మీ కుటుంబంలో చాలా రోజుల వరకు కూడా కాస్త ఇబ్బందికరమైన వాతావరణాన్ని కలిగించవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, భాగస్వామి మాటలను శ్రద్ధగా వినండి. వారిని ప్రోత్సహించండి. మద్దతు ఇవ్వండి. దాంపత్యంలో ఈరోజు సహనం చూపడం చాలా ముఖ్యం. సాయంత్రం ఆరు తర్వాత వాదనలకు చాలా దూరంగా ఉండాలి. అయితే ఈరోజు శివపార్వతీ దేవులను పూర్తి పూజించడం వలన అత్యుత్తమంగా ఉంటుంది. ఓం నమః శివాయ మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే దాంపత్య శాంతి మీకు కలుగుతుంది. అయితే ఈరోజు జీవిత భాగస్వామి ప్రధానంగా బలం అవుతారు. కుటుంబ సభ్యులు కూడా బంధాన్ని మరింత గౌరవిస్తారు. ఈరోజు జరిగినటువంటి ఈ సంఘటన రాబోయే రోజుల్లో మీ యొక్క బంధాన్ని మరింత బలపరుస్తుంది. మీరిద్దరూ కలిసి ఒక కొత్త ప్రణాళికలో అడుగుపెట్టే అవకాశం కనిపిస్తుంది. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం సింహరాశి వారి జీవిత జీవిత భాగస్వామి వల్ల కలిగే ఈ యొక్క సంఘటన అది కేవలం ఆశ్చర్యం మాత్రమే కాదు, భవిష్యత్తు మార్గాన్ని సెట్ చేసే ఒక ముఖ్యమైనటువంటి క్షణం అవుతుంది. ప్రియమైన సింహరాశి వారు, జీవిత భాగస్వామి వారు జీవిత భాగస్వామి మీకు అండగా ఉన్నప్పుడు మీరు ఎలాంటి కష్టం వచ్చినా అధిగమించగలుగుతారు. ఈరోజు వారి వల్ల వచ్చిన సర్ప్రైజ్ లేదా సహాయం మీ యొక్క జీవితానికి వెలుగునిస్తుంది. వారిని అర్థం చేసుకోండి, గౌరవించండి. మీ బంధం శాశ్వతంగా బలపడుతుందని చెప్పవచ్చు. ఈ వీడియో అనేది మీకు నచ్చిందని భావిస్తున్నాను. మన యొక్క ఛానల్లో ఖచ్చితంగా ప్రత్యేకంగా సింహరాశి వారి గురించి వారికి రేపు జరగబోయే విషయాలు కావచ్చు, లేదా భవిష్యత్తులో జరగబోయే కొన్ని ముఖ్యమైన విషయాలు కావచ్చు, ఎప్పుడు కూడా మేము చెప్తూ ఉన్నాము. అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దానివల్ల ఏంటంటే మీకు వచ్చే నష్టమేమీ లేకపోయినప్పటికీ కాస్త ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కొంచెం బూస్టప్‌గా ఉంటుంది. మరిన్ని ముఖ్యమైన విషయాలు తెలియజేయడానికి కూడా ఇది ప్రత్యేకంగా సింహరాశి వారి కోసమే చెప్పబడే ఛానల్. మీరు గా బాగా గమనించండి. సింహరాశి గురించి తప్పించి మరొక రాశి గురించి ఎక్కడా కూడా ఉండదు. అలా ఏంటంటే మీ గురించి చెప్పే ఛానల్ కాబట్టి ప్రత్యేకంగా సింహరాశి వారికి కూడా షేర్ చేయండి. వారికి ఈ వీడియో ఉపయోగపడినట్లయితే వారు మీ గురించి మంచిగా అనుకుంటారు, మా గురించి కూడా అనుకుంటారు. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో కలుద్దాం.